అందరికీ హాయ్ అండి, welcome to Bindhu sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి hairoil అయితే తీసుకుని వచ్చేసాను. అండ్ ఈ హెయిర్ ఆయిల్లో ఏమేమి వేస్తున్నాము, ఏమేమి వాడుతున్నాము, దాని ఉపయోగాలు ఏంటి, అది వాడటం వల్ల లాభాలు ఏంటి అన్నదన్నీ క్లియర్గా చెప్తాను. దయచేసి ఎవరు స్కిప్ చేయకండి. ఒక hairoil కనే కాదు, ఇవన్నీ కూడా మన తరచూ మన దినచర్య జీవితంలో చాలా అవసరం అవుతాయి. ఎవరు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇప్పుడు నేను చూపించేది వచ్చేటప్పటికి భృంగరాజ్ గురించి ఫస్ట్ చెప్తున్నాను. ఇది చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మన పెరడులో ఒక చిన్న ఇత్తనం తెచ్చి వేసాము అంటే కంటిన్యూగా దానంతలో అదే పుడుతూ ఉంటుంది. చాలా మంచిదండి హెయిర్కి. అండ్ డాండ్రఫ్ తగ్గిస్తుంది, హెయిర్ బ్లాక్ అవ్వటానికి హెల్ప్ చేస్తుంది, అలాగే చిగుర్లు స్ట్రాంగ్ అవ్వటానికి, కొంతమందికి జుట్టు మొదల నుంచి ఊడిపోయి వచ్చేస్తుంది తెల్ల తెల్లగా, అవి తగ్గిస్తుంది. ఈ భృంగరాజ్తో అన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది పలకాకు అంటారండి. ఇది నేల చామంతి అని కూడా అంటూ ఉంటారు. పిచ్చి మొక్క అనేసి పడేస్తూ ఉంటారు, చాలా మంది పీకేస్తూ ఉంటారు. గార్డెన్ ఉన్న వాళ్ళ ప్రతి దగ్గర ఈ నేల చామంతి అయితే ఉంటుంది. ఇందులో చాలా మంచి మెడిసిన్ వాల్యూస్ అయితే ఉన్నాయండి. హెయిర్కి చాలా మంచిది, స్కిన్కి మంచిది. ఎక్కడైనా పొలాలకి వెళ్ళినప్పుడు కొడవలతో చేయి తెగినప్పుడు ఈ నేల ఆకుని తీసుకుని చక్కగా నలిపేసి అక్కడ వేస్తే రక్తం అన్నది అక్కడికక్కడ గడ్డ కట్టేసి చాలా బాగా పనికొస్తుంది. దాంతో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి నేల ఆకుతోటి, అది కూడా వేసుకోవాలి ఖచ్చితంగా. అలాగే ఇప్పుడు నేను చూపించేది మందార ఆకు అండి. మందార ఆకులో చాలా జిగురు ఉంటుందండి. ఎప్పుడైనా చూడండి, మనం కుంకుడుకాయతోటి మందార ఆకుని వేసి పిసికినప్పుడు ఒక రకమైన జిగురు వస్తుంది కదా, ఆ జిగురు అన్నది హెయిర్కి మాయిశ్చరైజర్లా పనికొస్తుంది అనమాట. హెయిర్ హెల్దీగా అండ్ చక్కగా గ్రో అవ్వటానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాగే సిల్కీగా హెయిర్ అన్నది మారుతుంది. అలాగే మందార పూల్లో కూడా చాలా మంచి గుణాలు ఉన్నాయండి. మన హెయిర్కి చాలా బాగా పనికొస్తుంది. హెయిర్కనే కాదు, మనం ఈ మందార పువ్వుతోటి టీ కూడా పెట్టుకుని తాగొచ్చు. దానివల్ల కూడా మన లోపల కూడా చాలా టాక్సిన్స్ అన్నవి పోయి మనకి చాలా అంటే యంగ్ ఏజ్గా ఉండాలి, కనిపించాలి అనుకున్న వాళ్ళు బాగా వాడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా తులసి అండి. తులసిలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి ఎవ్వరికీ తెలీదు. ఇవాళ రేపు తులసి అంటే ఒక దీపారాధన చేసుకునేటువంటి ఒక దేవతా వృక్షం కిందే చూస్తాం. కానీ తులసిలో ఎన్ని రకాల వైద్యాలకు సంబంధించినవి ఉన్నాయో తెలుసండి. పిల్లలకి జలుబు వచ్చినప్పుడు వాడుకోవచ్చు. జలుబు వచ్చినప్పుడు ఇలాగా నలిపేసి పిల్లలకి కొంచెం రసం పోస్తే జలుబు అన్నది తగ్గుతుంది. దీనివల్ల మోషన్స్ అవ్వటం అలాంటి ఏ ఇబ్బందులు ఉండవు. అలాగే తెల్ల తెల్ల మచ్చలు వస్తాయి కదా, బొల్లు అంటారు, వాటికి కూడా తులసిని నలిపేసి అక్కడ అప్లై చేస్తే ఆ తులసి రసాన్ని కంటిన్యూగా ఒక వారం పాటు చేస్తే ఆ మచ్చలన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. చాలా రకాల మంచి గుణాలు ఉన్నాయి తులసిలో. తులసి ఆకుల్లో ఉండేటువంటి వేడి నీళ్ళలో వేసుకుని పొద్దున్నే పరగడుపునే తీసుకుంటే మనకి ఊపిరికి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే మనకి పేగుల్లో ఉండేటువంటి మలినాలన్నీ పోతాయి, పొట్ట శుభ్రం అవుతుంది. చాలా మంచి గుణాలు ఉన్నాయి. ఇంకా అల్వేరా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు అల్వేరాని బయట కూడా కొనుక్కుని వాడేస్తున్నాం కాబట్టి అల్వేరా గురించి అయితే ఏం చెప్పట్లే. కరేపాకు కంటికి అలాగే హెయిర్కి చాలా మంచిదండి. కరేపాకు వాడతాం కూడాను మనం కూరల్లోనే కాదు ఇలా ఆయిల్లో కూడా వేసుకుని కాచుకుంటాం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయ్యి ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చూపించేది గోరింటాకు. గోరింటాకు గురించి కూడా చెప్పక్కర్లే, హెన్నా అనేసి మనం ప్రతి నెల తలకి పెట్టేస్తాం కదా హెయిర్కి మంచిదనేసి, అది కూడా మనం ఈ ఆయిల్లో వేసుకుని కాచుకుంటున్నాము. అండ్ మీకు తెలియని వాటి గురించే చెప్తున్నాను, తెలిసిన వాటి గురించి చెప్పట్ల. రాతి ఉసిరికాయ ఏంటి అంటే మన తలలో ఉండేటువంటి అధిక వేడిని తగ్గిస్తుంతో పాటు మన జుట్టు నల్లగా ఉండటం, ఎక్కువగా ఎదగటానికి తోడ్పడుతుందన్నమాట. ఎప్పుడైతే మనకి అధికంగా తలలో వేడి అన్నది వచ్చేస్తుందో అప్పుడు మనకి హెయిర్ ఫాల్ అయిపోతాం, హెయిర్ డ్యామేజ్ అవటం, అలాగే మనకి సరిగ్గా నిద్ర పట్టకపోతాం, ఇలాంటి ఇబ్బందులన్నీ ఉంటాయి. అవన్నీ తగ్గటానికి చాలా బాగా పనికొస్తుంది ఉసిరికాయ, ఉల్లిపాయ. అలాగే ఇప్పుడు మెంతులండి. మెంతులు కూడా చలవ చేసే తత్వం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చలవ చేసే తత్వం కలిగినయే వేసామన్నమాట. ఇప్పుడు ఆయిల్కి వచ్చేటప్పటికి నేను 100 గ్రాముల నువ్వుల నూనె అయితే తీసుకున్నానండి. అలాగే పావు కేజీ వంట ఆవదం తీసుకున్నాను అనమాట. వంట ఆవదం హెయిర్ ఫాల్ తగ్గించడానికి, హెయిర్ గ్రోతింగ్కి చాలా బాగా పనికొస్తుంది. ప్రతి ఒక్క వంటింట్లో వంట ఆవదం అన్నది ఖచ్చితంగా ఉండాలి. వంట ఆవదంతో చాలా గృహ చిట్కాలు చేసుకోవచ్చు. పిల్లలకి కొంచెం మోషన్ ప్రాబ్లం ఉన్నా కొంచెం బొడ్డులో ఈ వంట ఆవదాన్ని ఎచ్చబెట్టేసి బొడ్డులో వేస్తే చక్కగా మనకి ఫ్రీ మోషన్ అయిపోతుంది. కడుపుకి సంబంధించిన చాలా రకాల ఇబ్బందులు తగ్గుతాయి. ఎప్పుడు కూడా బొడ్డుని ఆరిపోనివ్వకూడదు అనేవారు పెద్దవారు. ఇప్పుడు ఇవన్నీ ఎవరికి తెలియట్లేదండి. ఎవరైనా చెప్తున్నా కూడా ఏదో చెప్తుందిలే అన్న కాడికి వచ్చారు. కానీ ఓకే ఇది చెప్తున్నారు చేద్దాము, దీనివల్ల ఏమీ హాని అయితే ఏం లేదండి. మనం చేయటం వల్ల, ఒక్కసారి ట్రై చేయటం వల్ల మన పెద్దవాళ్ళు మనకి నేర్పించిన చిట్కాలు, మనకి చెప్పిన మంచి అలవాట్లన్నిటిని వదిలేసి ఏవేవో మనం చేస్తున్నాం అనమాట. దయచేసి ఒకసారి వంట అవదాన్ని పిల్లలకి వాడి చూడండి, ఎంతో బాగా పనికొస్తుంది. అలాగే 1 కేజీ కొబ్బరి నూనె, నేను చెప్పిన కొలత మీకు అర్థమయ్యే ఉంటుందిగా. కేజీ కొబ్బరి నూనెకి పావు కేజీ వంట ఆముదం, అలాగే 100 గ్రాముల నువ్వుల నూనె తీసుకున్నాను. ఇలా మొత్తం ఈ ఆకులన్నిటిని కూడా శుభ్రం చేసేసుకుని అందులో ఉండేటువంటి పుల్ల మొక్కలు అలాంటివన్నీ తీసేసి కట్ చేసుకుని అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం కచ్చా పచ్చాగా ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇందులో వాటర్ గట్రా ఏమీ వేయక్కర్లేదు, మనకున్న అల్వేరా తోటి ఉల్లిపాయతోటి చక్కగా మెత్తగా గుజ్జుగా అయితే నలిగిపోతుంది అనమాట. ఇలాగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారుగా నా చెయ్యి, ఇగోండి చూస్తున్నారుగా, ఒక రకమైన బ్లాక్నెస్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద అయితే మూకుడు పెట్టేసుకుంటున్నాను. ముందుగా నేను నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత వంట ఆవదాన్ని కూడా మొత్తం వేసేసుకుంటున్నాను. ఈ వంట ఆవదం కొంచెం ఎగటు వాసన అయితే వస్తుంది అనమాట. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ వేయటం వల్ల ఆ వాసన అన్నది రాదు. ఇది చాలా మంచిది. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే వారానికి ఒకసారి మీకు సెలవులు దొరుకుతాయిగా, అలాంటప్పుడు చక్కగా తలకి నైట్ పట్టించేసుకుని దిండు మీద ఏదైనా ఒక పాత టవల్ వేసుకుని చక్కగా నిద్రపోని తెల్లారే లెగ్గానే తలస్నానం చేస్తే మీరే ఒక్కసారి ఆయిల్ పెట్టుకుని చూస్తేనే చాలు, మీకు రిజల్ట్ అయినా తెలుస్తుంది. జుట్టు పట్టు కుచ్చులాగా వస్తుంది అనమాట. అసలు తరచుగా మీరు ఒక నెల వాడి చూసారు అంటే కనుక చాలా బాగుంటుంది. అండ్ కంప్యూటర్ మీద పనిచేసే వాళ్ళకైతే ఈ ఆయిల్ చాలా బాగా పనికొస్తుందండి. తలలో ఉండేటువంటి వేడంతా తగ్గుతాతో పాటు మనకి ఈ నువ్వుల నూనె మన ఏది బోన్లో నుంచి కూడా లోపలికెళ్ళి దానిలో ఉండేటువంటి ఒక తత్వాన్ని బోన్ స్ట్రాంగ్ అవటానికి కానీ, అలాగే తలలో ఉండేటువంటి నరాలు కానీ, ఇవన్నీ కూడా ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతాయి. అండ్ చురుకుగా ఆలోచించగలుగుతారు, చురుకుగా ఉండగలుగుతారు, మంచి నిద్ర అన్నది వస్తుంది అనమాట. నేను ఇది 3ంటికి పొయ్యెక్కిచ్చానండి ఈ ఆయిల్ని. చూస్తున్నారుగా, 3ంటి కాడి నుంచి ఇలా సన్నటి సెగ మీద మరిగిస్తూనే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి పావుతక్కువ 6 అయిందనమాట. ఒకసారి మీకు ఎంత స్లో ఫ్లేమ్లో పెట్టాను అన్నది చూస్తున్నారా? అంత స్లో ఫ్లేమ్లోనే మనం చక్కగా మరిగించుకోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా నూనె అన్నది బాగా మరుగుతుంది. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 10:30 అయిందండి, నైట్ 10:30. చాలామంది అనుకుంటారు కదా ఇంతసేపు మరిగించాలని. ఎస్, మరిగించాలి. ఇంతసేపు మరిగిస్తేనే దీనిలో ఉండేటువంటి ఔషధ గుణాలన్నీ చక్కగా దిగుతాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, స్లో ఫ్లేమ్లోనే మనం చక్కగా మరిగించుకోవాలి. చూస్తున్నారు ఎంత చీకటి అయిపోయిందో. ఇంక ఇలా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మరిగించుకోవాలి. ఇది నైట్ మొత్తం వదిలేసి ఇంకా తెల్లారే లేచి వడగట్టేసుకుంటున్నాను అనమాట. నైట్ అంతా వదలటంతో ఏంటంటే దీని లోపల ఉండేవన్నీ కూడా ఆయిల్లోకి ఇంకా బాగా దిగుతాయి అనమాట. ఇది కొంచెం లేట్ ప్రాసెస్, కష్టమైన ప్రాసెసే కానీ హెయిర్ గ్రోత్తో పాటు మనకి మైగ్రేన్ హెడేక్ తగ్గుతుంది. అలాగే నార్మల్గా తరచుగా హెయిర్ ఫాల్, డాండ్రఫ్, లేదంటే జుట్టు పగిలిపోతాం, ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకైతే ఈ ఆయిల్ మస్టర్డ్ అండి. ఒక్కసారి వాడండి, మీ తలకి సంబంధించిన సమస్యలన్నీ పోతాయి. కానీ ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు తల బరువుగా అనిపిస్తుంది, తల నొప్పొచ్చినట్టు అనిపిస్తుంది. ఎవరు కంగారు పడకండి. ఎందుకు అంటే మన ఇన్ని ఔషధ గుణాలు వేసేటప్పటికి ఒక్కసారి మన తలలోకి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే ఆ వేడంతా తీసేసేటప్పుడు మనకి నొప్పి అనిపిస్తూ ఉంటుంది, బరువుగా అనిపిస్తుంది. ఒక 2 డేస్ తర్వాత ఆ వేడంతా పోయాక చాలా హాయిగా అయితే ఉంటుంది అనమాట ఆయిల్ పెట్టుకుంటున్నప్పుడు. ఇగోని చూసారుగా మా పాపకి ఎలా రాస్తున్నాను. ఈ ఆయిల్ పెట్టగానే జుట్టు ఒక దగదగదగమంటూ మెరుస్తుంది అనమాట. మీరు నార్మల్ కొబ్బరి నూనె పెడితే ఆ మెరుపు రాదు, ఈ కొబ్బరి నూనెకి చక్కటి మెరుపు వస్తుంది. ఖచ్చితంగా మీరు కాచుకోండి, ఒక్కసారి వాడండి, మీ జుట్టు పట్టు కుచ్చులాగా అయితే డెఫినెట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి.